పలికిన ఆరో మాటగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పైవ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆమేన్.
మన ఎండలో రెండు గంటల ప్రాంతంలో మరి ఆరో మాటగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం చదువుకుందాం.
యేసు ఆ చిలక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు సమాప్తమైనదని చెప్పి ఆత్మను అప్పగించారు. చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహాగణుడా, పరిశుద్ధుడా, యేసయ్యా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క శిలువ ధ్యానాల్లో మేము ఉంటూ ఉండగా మీ ఆత్మ సన్నిధి ఇక్కడ ఉంచండి నాయన. ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరితో మాట్లాడమని వేడుకుంటున్నాం ప్రభా. ఇప్పటి వరకు మాట్లాడినటువంటి ఐదు మాటలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీ నామాన్ని కనపరిచిన భాగ్యాన్ని బట్టి వందనాలు. స్తుతించి కీర్తించి ఆరాధించిన బిడ్డల బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. చెప్పుచున్నటువంటి ఈ మాటలు మీ వినికిడిలో ఆశీర్వదించమని దీవించమని వేడుకుంటున్నాము. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొని పొందుకునే నామం పరమ తండ్రి, ఆమేన్. సరే ప్రియులారా, ఈ రాత్రి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మరి ఆరో మాటగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ముందుకు మరి ఒకటో మాట, రెండవ మాట, మూడో మాట యేసు క్రీస్తు ప్రభు వారు శిలువలో పలికినటువంటి ఆ మూడు మాటలు కూడా అది వారు క్షమించమనే గుణము, మరి ప్రేమ, సంతోషము వాటిలో ఉంది. రక్షణను మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనకి ఇచ్చినటువంటి సందర్భం అనమాట. ఆ మూడు మాటల్లో ప్రేమను కనపరిచినటువంటి విధానం మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క నాలుగో మాటకు వచ్చేసేటప్పటికి ఆక్రందన అనమాట, ఆవేశం. ఒక క్షణం పాటు నిమిషం మాత్రము తండ్రి తనను ఎడబాసినటువంటి సందర్భాన్ని బట్టి దేవా దేవా నన్ను ఎందుకు విడనాడితివి అని మరి నాలుగో మాట ఉంటుంది. మరి అలాగే ఐదో మాటగా దాహార్తి అంటే నేను దప్పికొనుచున్నాననే మాట, అది ఎంతో మరి ఇవి మాటలు మరి ఐదు నాలుగు ఐదు ఆరు మాటలు ఏడు మాటలు కూడా చీకటిలో పలికినటువంటి మాటలు. ఆ యొక్క మరి దేవా దేవా నన్ను ఎందుకు విడనాడితివి అని అన్నప్పుడు ఆ ఆక్రందన అనమాట. ఆ ఆక్రందనలో మరి పంచభూతాలు కూడా మరి ఎంతో భయాన్ని మరి వెళ్ళగక్కినటువంటి సందర్భం అన్నమాట. పంచభూతాలు కూడా భయపడి మరి భూమి కంపించింది, గాలి మరి విపరీతంగా వేయటం వల్ల మరి ఆ దేవాలయంలో తెర మధ్యకు చిరిగిపోయినట్టుగా మనం చూస్తున్నాం. మరి సూర్యుడు అస్తమించినట్లుగా చిమ్మి చీకటి అయిపోయి మరి చీకటి ప్రభావాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క పంచభూతాలు ఆ మాటకి భయపడిపోయింది అనమాట. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడనాడితివి అని మాట్లాడినప్పుడు పంచభూతాలు మిక్కుట వేండ్రంతో భయపడి ఆ యొక్క ప్రభావాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ ఆరో మాట కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి సమాప్తమైనదని చెప్పి మరి తల వంచి ఆత్మను అప్పగించను. మనం ఇక్కడ ఆరో మాటలో సమాప్తమైనదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మాటనే మనం తీసుకోవాలి. సమాప్తం అనేది సంపూర్తి చేయబడిందని మనం మనం ఆలోచన చేసుకోవాలి. ముగించబడినది అంటే పర్యాయ పదాలుగా అయిపోయిందని, ముగించబడిందని, పూర్తి చేయబడిందని అని మాటలు అర్థం వస్తూ ఉంటాయి. ఈ సమాప్తమైన దానికి మరి గ్రీక్ భాషలో టెటలస్టే అని అంటారంట. టెటలస్టే అంటే ఇంగ్లీష్ లో మరి నాలుగు రకాలైనటువంటి అర్థాలను ఇచ్చే విధంగా ఉంటది. ఈ టెటలస్టేకి అకాంప్లిష్ అంటే నెరవేర్చబడిను, తండ్రి చిత్తాన్ని నెరవేర్చబడిను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనంలో తండ్రి అప్పగించబడినటువంటి పనిని నెరవేర్చబడింది అని.
చేయు చేయుటకు
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
ఉమ్, ఉమ్. భూమి మీద నిన్ను మహిమపరిస్థితిని చూసారా, సంపూర్ణంగా సంపూర్ సంపూర్ణము చేయబడింది. అట్లాగే రెండవ మాటగా పెర్ఫార్మ్ అనమాట, నెరవేర్చబడును. అలాగే నెరవేర్చబడును అంటే కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ధర్మశాస్త్రము విధి విధానాలు తీర్చబడ్డాయని అక్కడ అంటున్నారు. కొలస్సీ రెండు పద్నాలుగు అమ్మ.
మరియు అపరాధము వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా రుణముగా మనకు విరోధముగాను నుండిన వ్రాతను చే మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి మనతో కూడా తన ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను.
మరియు ఉమ్, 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 ఆ, ఉమ్,
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకను కనపరచెను.
ఉమ్. చల్లమ్మా. ఈ పర్ఫార్మ్ పెర్ఫార్మ్ అంటే నెరవేర్చబడిను, ధర్మశాస్త్ర విధి విధానాలు తీర్చబడ్డాయి. మూడవదిగా టు పే అనమాట, అంటే చెల్లించడం. మన విమోచన క్రయధనాన్ని మన కొరకు, మన పాపముల కొరకు ఆయన శిలువ మ్రాను పైన మరి చెల్లించడం జరుగుతుందన్నమాట. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనాన్ని మరి తన ప్రాణమునిచ్చి మరి ఇచ్చుటకు వచ్చెను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిది చూస్తే మనం ఆ మాట చదువుతాము. మత్తయి ఇరవై ఇరవై ఎనిమిది.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయి చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పెను.
ఉమ్, ఉమ్. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. చూసారా, టు పే అన్నమాట. మనకు మనం చేసినటువంటి పాప దోష నిర్మూలన చేయడానికి ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణమును బలిగా పెట్టెను. తర్వాత నాలుగో పాయింట్ గా టు మేక్ అన్ ఎండ్ అనమాట. టు మేక్ అన్ ఎండ్, చాలించుట. ఇప్పుడు ఈ మాట గలతీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము మూడు నుంచి ఐదు వరకు చదువుకున్నట్లయితే, తన తండ్రి అయిన దేవుని చిత్తము చిత్త ప్రకారము క్రీస్తు మనలను
తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక.
ఆ ఉమ్, ఉమ్,
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి
ఆ క్రీస్తు మనలను ఈ యొక్క ప్రస్తుతం ఈ యొక్క దుష్టకాలముల నుండి విమోచింపబడవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తను తాను అప్పగించుకొనెను.
చాలా బాగా చూసారా? ఈ యొక్క టెటలస్టైలో ఇక ఈ నాలుగు మాటలు ఉంటాయి అనమాట. అకాంప్లిష్ అనేది, పర్ఫార్మెన్స్ అనేది, టు పే అనేది, టు మేక్ ఎండ్ అనేది మనం నేర్చుకుంటున్నాం. ఈ యొక్క ఆయన సమాప్తము కాలేదు, కానీ ఆయన పని సమాప్తమైందని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పని సమాప్తమైంది. ప్రభువు మరి సిలువలో శ్రమలన్నీ అనుభవించి నీకు మాకు నీకు నాకు మరి విజయాన్ని అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాం, అవునా కదా? ప్రతి ఒక్క బంధకాల నుంచి మనల్ని విడుదల చేసుకున్నట్టు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ధర్మశాస్త్రములైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయట వచ్చినదని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు రాలేదని వాక్యం తెలియజేస్తుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదివినట్లయితే, ధర్మశాస్త్రమునైనను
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 ప్రవక్తల
ప్రవక్తల
ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు రాలేదు అంటున్నారు.
వచనంలోనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే కాని కొట్టివేయుటకు నేను రాలేదు.
చూసారా? ఈ యొక్క ప్రవచనాల నెరవేర్పు కోసము మనము మరి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ యొక్క సిలువ సన్నిధి, సిలువ ధ్యానాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రతిదినము దినదినము మరి మరి సంతోషంగా మరి ఆయన సన్నిధిలో ఉంటే మనకు మన కుటుంబాలు సంతోషంగా మరి ఉంటాము. కాబట్టి విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడని వాక్యం తెలియజేస్తుంది. కనుక ప్రతి వారు కూడా మరి ఆ విశ్వసించినటువంటి మాటలను, దేవుని యొక్క మాటలను మనం నమ్మినట్లయితే, దేవుని మాటల అడుగు జాడల్లో మనం ఉన్నట్లయితే, ఆయన సిలువ సన్నిధిలో మనం ఉంటూ ఆయన సిలువ ధ్యానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీ కోసము నా కోసం ఆయన చేసినటువంటి త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, విశ్వసించు ప్రతి వారికి కూడా నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అని రోమా పత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం ఆ మాట చదువుతాం. మరి చూద్దాం.
విశ్వసించు ప్రతివానికి నీతి కలు కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
ఆ విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ఏమి సమాప్తమైంది అంటే, సమాప్తమైందంటే మన మాట మనం చెప్పుకున్నాం కదా, యేసు ఆ చెరకు పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పాను అనే మాటకి మరి ఏమి సమాప్తమైందంటే ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనాలైనను కొట్టివేయుటకు రాలేదు కానీ నెరవేర్చుటకు వచ్చానని వాక్యం తెలియజేస్తుంది. అలాగే విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. అట్లాగే మరి పాపులను రక్షించుటకు మరి యేసు క్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చినని మనం చూస్తా ఉన్నాం. యేసు క్రీస్తు వారు మరి నిన్ను నన్ను రక్షించడానికే కదా, మనలో ఉన్నటువంటి ఈ యొక్క పాప దోషాలన్నిటినీ నెరవేర్చడానికి, తీసివేయటానికి, ఈ యొక్క మరి శ్రమల నుంచి మనల్ని బయట పడేయటానికే కదా మన మన ప్రతి ఒక్కటి కూడా ఆ యొక్క సిలువలో మరి అది మన మన భారాలన్నిటినీ మోసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అనమాట. మన పాపముల కోసము మన పాపముల కోసం ఆయన చేసిన త్యాగము సమాప్తమైంది, ఆయన శ్రమలు సమాప్తమైందని మనం చెప్పుకోవచ్చు. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆయన శ్రమలు సమాప్తమైందని వాక్యం తెలియజేస్తుంది.
అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడినని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రవచి ప్రవ ప్రచురపరిచిన విషయములను ఇలాగు నెరవేర్చెను నెరవేర్చెను.
అయితే ఉమ్, ఆ ఈలాగు నెరవేర్చను. ఈ యొక్క ప్రవచనాలన్నిటినీ మనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక గురించి, మరి జననం గురించి, మరణం గురించి, శిలువ శ్రమల గురించి, ఆయన యొక్క పుట్టుక ఆయన యొక్క నడవడిక గురించి మరి యెషయా గ్రంథంలో ఎక్కువగా చెప్పబడి చెప్పబడుతుంది. అలాగే మరి దావీదు గారు కూడా ప్రవచించారు, మరి యిర్మీయా గారు ప్రవచించారు, మరి మరి చాలా మరి భక్తులు చేసినటువంటి ప్రవచనాలు పాత నిబంధన గ్రంథంలో ఓల్డ్ టెస్ట్మెంట్ లో చేసినటువంటి ఆ యొక్క ప్రవచనాలు మరి న్యూ టెస్ట్మెంట్ లో యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మరి ప్రవచనాల నెరవేర్పు ప్రవచనాల నెరవేర్పు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రతి విషయంలో కూడా ధర్మశాస్త్రుడు ధర్మశాస్త్రమునైనను ప్రవక్త మరి ప్రవక్త వచనములైనను కొట్టివేయటకు వచ్చినని తలంచవద్దు, నెరవేర్చుటకే వచ్చానని చెప్తున్నాడు. కాబట్టి విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు మరి సమాప్తి అయి ఉన్నాడు. కనుక ప్రతి విషయంలోనూ మరి పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చినని మనం తెలు తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రతి విషయంలో కూడా మరి ఆరు మరి ఆరు మాటగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆరు అనే సంఖ్య సమాప్తాన్ని సూచిస్తుందని కూడా చెప్తున్నారు. ఆదాము మొదలుకొని మొట్టమొదట మరి ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు మరి చరిత్రలో లెక్కల ప్రకారం ఆరు వేల సంవత్సరాలు అనమాట. ఇప్పటి వరకు ఆరు వేల సంవత్సరాలు జరిగినాయి. ఆదాము దగ్గర నుంచి ఇప్పటి వరకు చరిత్రలో ఆరు వేల సంవత్సరాలు జరిగినాయి. ఈ ఆరు వేల సంవత్సరాలు దినమునకు దినమునకు వెయ్యి సంవత్సరాలు బైబిల్ ప్రకారం, దినమునకు వెయ్యి సంవత్సరాలు ప్రకారం మరి ఆరు సంవత్సరాలు అంటే ఆరు ఆరు మరి పూర్తవుతుంది.
ఒక దినము.
ఇక త్వరలో మిగిలింది రాకడ సమయం. మరి రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో నువ్వు నేను ఉండాలి అంటే ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆ యొక్క శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మేలుకరంగా జీవిత దీవ మరి దీవెనకరంగా ఉండాలి అంటే మరి ఆయన యొక్క మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ ఆరో మాటలో రక్షణ కార్యం పూర్తి చేసినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవాది చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చింది కానీ అని అంటున్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పదవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చదువుదాం. దేవా
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం, దేవా నీ చిత్తము నెరవేరుటకు నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి వచ్చి ఉన్నానంటిని.
ఉమ్, ఉమ్, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి వచ్చి ఉన్నాను అని చెప్పాను. చూసారా, ఆయన చిత్తమే, మన చిత్తం కాదు, ఆయన చిత్తం కాదు, ఆయన తలంపు కాదు. ప్రతి ఒక్కటి కూడా ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మనుష్యులు మనుష్య కుమారుల ద్వారా మరి ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన సందర్భాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరి నా ఇష్టం నెరవేర్చుటకు రాలేదు అని అంటున్నాడు. నా ఇష్టం నెరవేర్చుకున్నటకు రాలేదు, నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి మరి వచ్చి తిని అని మరి మనం మాటలో చెప్తున్నాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఆ మాట ఉంటుంది. నా ఇష్టము నెరవేర్చుటకు రాలేదు, నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చు.
నా ఇష్టము నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే
ఆ చూసారా, నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి వచ్చి తిని అని యోహాను భక్తుల ద్వారా మరి ఈ యొక్క న్యూ టెస్ట్మెంట్ లో మరి ఆ ప్రవచనం నెరవేర్పు అన్నమాట.
పరలోకము నుండి దిగి వచ్చి తిని.
ప్రవచనం నెరవేర్పు జరుగుతూ ఉంటుంది. మరి ప్రతి విషయంలో కూడా మరి దేవుని యొక్క సందర్భాన్ని బట్టి మనకు న్యాయం తీర్చేవాడు, మరి ఎల్లప్పుడూ కూడా మనల్ని తీర్పు తీర్చేవాడు మరి అయి ఉన్నాడు కనుక ప్రతి విషయంలో ఆయనను మనం వేడుకోవాలి, ఆయనను ఆయన చిత్తాన్ని మనం గైకొనాలి అనమాట. మనకు న్యాయం తీర్చే దేవుడు. ఇప్పుడు ఏ పాపం ఎరుగని ఆయన, ఏ దోషం ఎరుగని ఆయన, ఏ నేరం చేయనటువంటి ఆయన మరి మండు టెండలో మరి గడ్డం పెరిగివేయబడి, దూషించబడి, అవమానించబడి, ఆ మరి ముళ్ళ కిరీటం ధరించబడి, మేకులతో కొట్టబడి, బల్యంతో పొడవబడి, మరి మలమలా మాడిపోయి, ఎండలో ఎండిపోయి, కండలన్నీ కరిగిపోయి, ఇద్దరు బందిపోటు దొంగల మధ్య అన్యాయపు తీర్పు పొంది మరి శిక్షను అనుభవించినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీ కొరకు నా కొరకు ఆయన యొక్క బలియాగము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి విషయంలో కూడా మరి ఆ యొక్క అన్యాయపు తీర్పును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము మనము మన కుటుంబాలు మరి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము మన కుటుంబాలు మరి దేవుని సన్నిధిలో నడిచినట్లయితే, ప్రతి విషయంలో కూడా ఒక సన్మార్గంలో నడిచినట్లయితే, మనము మన కుటుంబాలు మరి దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే ప్రతి విషయంలో కూడా జ్ఞాపకం చేసుకోవాలని నేను వేడుకుంటున్నాను. అలాగే మరి ఇంకొక మాట చెప్పుకుందాం. ప్రతి విషయంలో కూడా మరి దేవుని ఎడల మరి ఆక్రమణ ఎలా ఉంటుంది? నీకు న్యాయం తీర్చేవాడు, నీకు రక్షణ ఇచ్చేవాడు, ప్రేమ కలిగిన వాడు, దయామయుడు, కరుణామయుడు, సంపూర్ణుడు, మరి నీకు న్యాయం తీర్చే దేవుడు అయి ఉన్నాడు కనుక నీ నీవు ప్రతి విషయంలో కూడా మరి ఇప్పుడు ఆయన చూసే చెవులుండగా, వినే మనసుండగా, చెప్పే చేతులుండగా, చేసే చేతులుండగా, మరి నడిచే కాళ్ళు ఉండగా ఈ రోజే నువ్వు మరి దేవుని మాటలు అంగీకరించాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా నువ్వు ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ప్రార్థించే విషయంలో ఆసక్తి కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలు కుటుంబాలుగా మరి దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే ఎల్లప్పుడూ కూడా ఆయన మేలులు పొందుకోవటానికి మనం ఆస్కారం ఉంటుంది కనుక మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు మరి ప్రతి విషయంలో కూడా ఆయన సందర్భ ఆయన చేసిన శ్రమలను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలని జ్ఞాపకం చేస్తున్నాను. అదే మనం క్రీస్తును పోలి నడుచుకోవాలనేది కూడా ఒక మాట. మరి మనము ఆయన శ్రమలను పొంది మరి ఏ అయితే శ్రమలు పొంది ఆ యొక్క దెబ్బల చేత కొట్టబడి, దూషించబడి, నిందించబడి, మరి మేకులతో కొట్టబడి చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ శ్రమలను మనం మనం మన జీవితాల్లో ఏదైనా శ్రమ వస్తే మనం కుంగిపోతాం, మనం బాధ వస్తే మరి అదిరిపోతాం, బెదిరిపోతాం, సొలి మరి సొలిసిపోతాం అనమాట. కాబట్టి ప్రతి విషయంలో కూడా శ్రమలే మనం మరి నా అతిశయం, శ్రమల్లో కూడా మనం అతిశయపడాల్సినటువంటి సందర్భం అనమాట. శ్రమలే నా ఆనందం, శ్రమలే మరి నా ఉత్సాహం, శ్రమలోనే నా బలం అనేది మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రతి విషయంలో కూడా మరి ఒక ఎవరైనా సరే ఒక క్రైస్తవుడు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక మరి ఆ పేరును బట్టి దేవునిని మహిమపరచాలని వాక్యం తెలియజేస్తుంది. మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో ఒక మాట చదువుదామా.
ఇప్పుడైతే మీరు మీ దండముల యందు అతిశయపడుచున్నారు.
ఇప్పుడైతే ఆ
ఇట్టి అతిశయమంతయు చెడ్డది.
పదహారు మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం.
ఎవడైనాను క్రీస్తు క్రైస్తవుడైనందుకు
రైట్. ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
క్రీస్తు వారు పొందినటువంటి ఆ శ్రమలను మనం మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము మన కుటుంబాలు కూడా శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు కృంగిపోకుండా, నలిగిపోకుండా, జారిపోకుండా ఆయన యందు ఘనపరిచిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. అను అంటే మనము క్రీస్తును పోలి నడుచుకోవాలి. క్రీస్తును పోలి నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని మనం చెప్పుకుంటున్నాం కదా వాక్యం. మరి అట్లాగే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? మరి ఎవడైనా శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉగ్రత అయినను, ఖడ్గమైనను మరి ఎడబాపు వాడెవడు అనేది వాక్యం మనం చదువుకున్నట్లయితే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం ఒకసారి చదువుకుందామా.
రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు?
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు?
శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున?
శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మన మన మనలను ఎడబాపున. చూసారా, క్రీస్తునందు మరి అనేకమైనటువంటి మరి ఆయన శ్రమను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం కూడా మన జీవితాల్లో మరి శ్రమలైన, బాధలైన, హింసలైన, కరువైన, వస్త్రహీనతైన మరి ఎల్లప్పుడూ కూడా ఆయన యందే మరి మనము ఆసక్తి కలిగినటువంటి బిడ్డలుగా మనము ఉండాలి. ఆయన యందు మనం ఎప్పుడైతే ఒక నిరీక్షణ కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు, దేవుని ఎడల ఒక తృష్ణ కలిగి ఉన్నప్పుడు మనం ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటాం. మరి దేవుని ఎడల ఒక తృష్ణ కలిగినటువంటి బిడ్డలుగా మనము ఉండాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అని మనం వాక్యం తెలియజేస్తుంది కనుక నమ్మకమైనటువంటి బిడ్డలుగా మరి ఉంటే, మరి నీ కొరకే జీవిస్తానయ్యా, నీ కొరకే నేను వేడుకుంటానయ్యా, నా జీవితం అంతా నీకోసమేగా. మరి ఆయన ఈ యొక్క మనకి ఇచ్చినటువంటి మరి యొక్క ఈ యొక్క దేహానికి, మరి యొక్క ఈ యొక్క ఆయుష్కి మనం ఏం చెల్లిస్తాం? దేవునికి ఏం చెల్లిస్తాం? ఆయనకి ఏం చెల్లించినా రుణం తీర్చలేము అనమాట. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనము మరి ఈ యొక్క సిలువలో తెలిసినటువంటి ఆ యొక్క త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి మనము మన కుటుంబాలు సంతోషంగా ఉంటాం. అట్లాగే బెత్లెహేములో మరి పశువుల తొట్టిలో ప్రారంభమైనటువంటి ఆ యొక్క క్రీస్తు యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర మరి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి మరి కల్వరి కొండ మీద సిలువలో మరి సమాప్తమైంది. అవునా కదా? యేసు క్రీస్తు వారి మరి బెత్లెహేములో పుట్టి ఆ పశువుల తొట్టులో ప్రారంభమైనటువంటి ఆ యొక్క పరిశుద్ధ యాత్ర కల్వరి కొండ మీద సిలువలో సమాప్తమైందని మనం చెప్పుకున్నాం. ఆ యొక్క గెత్సెమనే తోటలో ఉద్భవించినటువంటి ఆ యొక్క ప్రేమ ప్రవాహం మరి ఆ గొల్గొతా కొండ మీద విజయవంతమైంది, విజయాన్ని చేకూర్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ యొక్క సిలువను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ సిలువ సన్నిధిలో మనము మరి మన కుటుంబాలు ఉంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాము. ఇంకొక వాక్యం చదువుకొని మనం ముగించుకుందాం. మరి ఎఫెసీ రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఒకటి ఏడు ఎఫెసీలు దేవుని కృపా మహదైశ్వర్యం బట్టి
దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. చూసారా, ఈ యొక్క మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మాట ఏంటంటే ఆయన రక్తం వల్లనే మనకు విమోచనము, అనగా ఆయన రక్తం వల్లనే మన అపరాధములకు క్షమాపణ దొరికింది. ఆయన శిలువ మీద ఆ మానం మీద ఆ యొక్క త్యాగాన్ని చేసి ఉండకపోతే మనకి మన పాపాలకి మన మరి దోషాలకి విరుగుడు లేదు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనము మరి ఆ యొక్క చేసే శిలువ రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయా శిలువ సన్నిధిలో మనం ఉంటూ ఆ శిలువ సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఆ యొక్క శిలువ సన్నిధిలో ఆ యొక్క యేసు రక్తం ద్వారా మనం కడగబడి నీతిమంతులుగాను, ధైర్యవంతులుగాను, యథార్థవంతులుగాను తీర్చబడినప్పుడు మనము మన కుటుంబాలు మరి ఆయన సన్నిధిలో ఆయన విశ్వాసంలో ముందుకు సాగిపోయే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఎల్లప్పుడూ కూడా కుటుంబాలు మరి విశ్వాసంలో ముందుకు సాగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రభువు నామమును బట్టి మరి ఏ విధంగా అయితే మనం ప్రార్థన చేస్తామో ఆ విధంగానే క్రీస్తు యేసు క్రీస్తు పొందినటువంటి ఆ ఆ యొక్క ఆ యొక్క శ్రమలను మనం జ్ఞాపకం చేసుకున్న ప్రతి వారు కూడా ఆయన నామాన్ని బట్టి మనం ప్రార్థిస్తే ఎల్లప్పుడూ మనము రక్షణ మార్గాన్ని పొందుకుంటాము, రక్షణ భాగ్యాన్ని పొందుకుంటాము. మరి ఇటు ధన్యత మనకు, మన కుటుంబాలకు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి ఆరు ఆ మరి ఆ యొక్క పొందిన దెబ్బల చేతనే మనకి స్వస్థత, ఆయన పొందిన గాయములను బట్టి మనకు స్వస్థత. నీ భారాన్ని, నా భారాన్ని, ప్రతి ఒక్క భారాన్ని మనం మోసిన ఏమో మరి దేవుడు గనక ఆయనను ప్రతి భారాన్ని, మన భారాలన్నిటినీ మోసిన దేవుడు గనక మనం ఆయన స్తుతించడం, కీర్తించడం ఆయన మరి మనకు ఒక ధన్యత ఇది జీవితానికి. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మరి ప్రేమ ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయా మీ సిలువలో మీరు మీరు మాట్లాడినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా ఆ భారాలన్నిటినీ మోసిన దేవా, అయా ఆర్థిక భారమా, అనారోగ్య భారమా, అప్పుల భారమా, సమస్యల భారమా, ప్రతి భారాన్ని మీరు సిలువలో మోసారయ్యా. అందును బట్టి స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఆయన రక్తం వల్లనే మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది ప్రభా అని వాక్యం తెలియజేస్తుంది కనుక ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండండి నాయన. ఇగో నాయన చెప్పబడినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయా మాట్లాడే ఇంకో ఏడో మాట మాట్లాడుతుండగా వాటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ప్రతి విషయాన్ని మీరు తోడుగా ఉండమని, మీ సన్నిధి బిడ్డలపై ఉంచమని ప్రతి ఒక్కరికి జ్ఞాపకం చేసుకుంటూ ప్రేమ, మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.